ఓం శాంతి. మనం అక్టోబర్ మాసంలోకి ప్రవేశించాము. మరి ఈ మాసం యొక్క పత్రపుష్పము మధువనం నుండి స్మృతి పుష్పం మనందరి కోసం రావటం జరిగింది. ఈసారి మొట్టమొదటిసారిగా మోహిని దీది గారు, అంటే మన సంస్థ యొక్క అడ్మినిస్ట్రేటివ్ హెడ్ అయినటువంటి మోహిని దీది గారి తరఫు నుండి ఈరోజు పత్రం రావటం జరిగింది. దాన్ని మనం ఇప్పుడు విందాము. निमित्त टीचर्स तथा सर्व ब्राह्मण कुलभूषण भाई बहनों प्रति बाप दादा व दीदियों की शुभ प्रेरणाएं. నిమిత్త టీచర్స్ మరియు సర్వ బ్రాహ్మణ కులభూషణులైనటువంటి అన్నయ్యలు అక్కయ్యల పట్ల బాప్దాదా మరియు దీదీల యొక్క శుభ ప్రేరణలు. మరి ఈరోజు వ్యర్థ సే ముక్త రహ మన్మనాభవ కే మంత్ర కా స్వరూప్ బనో తబ్ మనసా సేవ కర్ సకేంగే. ఈ మాసం యొక్క అవ్యక్త ఇషారా యొక్క థీమ్ వ్యర్థం నుండి ముక్తులుగా అయి మన్మనాభవ యొక్క మంత్ర స్వరూపంలో స్థితమవ్వండి, అప్పుడు మనస సేవ చేయగలరు అనేటువంటి టాపిక్ పైన ఈరోజు పత్రపుష్పము. परम प्रिय अव्यक्त मूर्त माता पिता बाप दादा के अति लाडले सदा शुभ संकल्पों का स्टॉक जमा कर शुभ भावनाओं से संपन्न रहने वाले अपनी सुखमय स्थिति और सुख की वृत्तियों द्वारा मनसा सेवा के अनुभवी निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें ईश्वरीय स्नेह संपन्न मधुर याद प्यार के साथ दीपावली के पावन पर्व की सबको बहुत बहुत शुभ बधाइयाँ हो। పరమప్రియుడైనటువంటి అవ్యక్తమూర్తి మాత్పిత బాప్దాదా యొక్క అతి అల్లారుముద్దు మరియు సదా శుభ సంకల్పాల యొక్క స్టాక్ని జమ చేసుకుని శుభ భావనలతో నిండుగా ఉండేటువంటి మరియు తమ సుఖమయ స్థితి ద్వారా సుఖం యొక్క వృత్తి ద్వారా మనస సేవ యొక్క అనుభవిగా ఉండే నిమిత్త టీచర్స్ అక్కయ్యలు మరియు దేశ విదేశాలలో ఉన్నటువంటి సర్వ బ్రాహ్మణ కులభూషణులైనటువంటి అన్నయ్యలు అక్కయ్యలకు ఈశ్వరీయ స్నేహ సంపన్నమైనటువంటి మధురమైన యాద్ప్యార్ మరియు దానికి తోడుగా దీపావళి యొక్క పావన పర్వదినోత్సవం యొక్క చాలా చాలా శుభాకాంక్షలు. बात समाचार, यह अक्टूबर मास त्योहारों का मास है। संगम युग के कुछ यादगार त्योहार इस मास हम सब खूब धूमधाम से मनाएंगे। ఆ తర్వాత సమాచారము, ఈ అక్టోబర్ మాసము చాలా పర్వదినాల యొక్క మాసము. సంగమ యుగం యొక్క కొన్ని యాదగార్ అంటే పర్వదినాలు ఏవైతే మనం జరుపుకుంటామో అవన్నీ స్మృతి చిహ్నాలుగా జ్ఞాపకార్థాలుగా చేసుకునేటువంటి ఈ మాసంలో మనం చాలా మంచిగా ఆనందంగా పెద్ద ఎత్తున ఈ పండుగలు జరుపుకుంటాము. వికారం పర్ సంపూర్ణ విజయ్ కా యాదగార్ విజయదశమి, फिर नंबरवार दीपमाला के यादगार त्योहार धनतेरस, गोवर्धन पूजा, छोटी दिवाली, बड़ी दिवाली, नया वर्ष, भैया दूज आदि आदि, हम सभी इन सब के आध्यात्मिक अर्थ को जानते और खूब उमंग उत्साह से एक दो को बधाइयाँ देते, सबका मुख मीठा कराते हैं। వికారాలపైన సంపూర్ణ విజయానికి గుర్తుగా విజయదశమి లేదు దసరా మరియు నంబర్వార్ దీపావళి యొక్క జ్ఞాపకార్థాలైనటువంటి పర్వదినాలు, ధన్తేరస్, ధనత్రయోదశి, గోవర్ధన పూజ లేక చిన్న దీపావళి పండుగ, పెద్ద దీపావళి, కొత్త సంవత్సరం అంటే నార్త్ ఇండియన్స్ అందరికీ దీపావళి తర్వాత పాడ్యమి మొదలవ్వంగానే కొత్త సంవత్సరం మొదలవుతుంది. మనకెలా ఉగాది పండుగను వాళ్ళకి అలా కొత్త సంవత్సరం. సో కొత్త సంవత్సరము, మళ్ళీ భయాదూజ్ అంటే రెండో రోజు భగిని హస్తభోజనం ఏదైతే చేసుకుంటామో అది, ఇలా రకరకాలైనటువంటి అన్ని ఆధ్యాత్మిక అర్థాలు మనం తెలుసుకుంటాము. మరియు చాలా ఉమంగ ఉత్సాహాలతో ఒకరికొకరము శుభాకాంక్షలను తెలుపుతూ అందరి నోటిని తీపి చేస్తూ ఉంటాము. मीठे दीपराज बाबा ने ज्ञान घृत डालकर हम सबका ఆత్మదీప్ జగాయా హే. మధురమైన దీపరాజు అయినటువంటి బాబా జ్ఞానం యొక్క నెయ్యిని వేసి మనందరి ఆత్మ దీపాలను వెలిగించారు. హమ్ జగే హుయే దీపక్ అనేక్ దీపకోं की జ్యోతి జగాకర్ దీపమాల మనా రహే హే. మనందరము వెలిగించబడినటువంటి దీపాలు, మనమందరము దీపాలని వెలిగించుకుని దీపమాలని మనం జరుపుకుంటాము. పురానే చోపడే బంద్ కర్ నయా చోపడా షురూ కర్తే హే. పాత ఖాతా పుస్తకాలని సమాప్తం చేసి కొత్త పుస్తకాలని తెరుస్తాము. అందరికీ కోనే కోనే కో స్వచ్ఛ సాఫ్ కర్ శ్రీ లక్ష్మి కో ఆహ్వాన్ కర్తే హే. మూల మూలల్లో ఉన్నటువంటి దుమ్ము ధూళినంతా కూడా స్వచ్ఛం చేసి శ్రీలక్ష్మి యొక్క ఆహ్వానాన్ని చేస్తాము. ऐसे अनेक रहस्यों से भरे हुए संगम के यादगार पर्व की आप सबको कोटि कोटि बधाई हो. ఇలా అనేక రహస్యాలతో నిండి ఉన్నటువంటి సంగమ యుగం యొక్క జ్ఞాపకార్థం యొక్క పర్వదినోత్సవం యొక్క మీ అందరికీ శతకోటి శుభాకాంక్షలు. अभी समय अनुसार बाबा कहते, बच्चे सर्व आत्माओं की ज्योति जगाने के लिए स्वयं को शुभ भावना, शुभकामना, श्रेष्ठ वृत्ति और श्रेष्ठ वाइब्रेशन से संपन्न बनाओ. ఇప్పుడు సమయం అనుసారంగా బాబా ఏమంటారంటే, పిల్లలు సర్వాత్మల యొక్క జ్యోతిని వెలిగించడానికి స్వయాన్ని శుభ భావన, శ్రేష్ఠ కామన, శ్రేష్ఠ వృత్తి, శ్రేష్ఠ వైబ్రేషన్లతో నిండుగా చేసుకోండి. లైట్ మైట్ హౌస్ బను, లైట్ మైట్ హౌస్గా కండి. अपने सुखमय सुख स्वरूप स्थिति ద్వారా మనసా సేవకే అనుభవి బను.
తమ సుఖమయమైనటువంటి సుఖస్వరూప స్థితి ద్వారా మనస సేవ యొక్క అనుభవిగా కండి. మన్ బుద్ధికో వ్యర్థ సోచనే సే ముక్త కరో. మనస్సు బుద్ధిని వ్యర్థం ఆలోచించటం నుండి ముక్తులుగా చేయండి. మన్మనాభవకే మంత్రక సహజ స్వరూప్ బను. మన్మనాభవ మంత్రం యొక్క సహజ స్వరూపంగా కండి. ఆప్కే మనసా శక్తి కా దర్పణ్ హే బోల్ ఔర్ కరం. మీ మనసా శక్తి యొక్క దర్పణం ఏంటి? ఎలా తెలుస్తుంది మా మనస్సు ఎంత శక్తిశాలిగా ఉంది అని? మాటలు మరియు కర్మలలో. जिसकी मनसा शक्तिशाली व शुभ है उसकी वाचा और कर्मणा स्वतः ही शक्तिशाली, शुद्ध और शुभ भावना वाली होगी. ఎవరి మనస అయితే శక్తిశాలిగా శుభంగా ఉంటుందో వారి వాచ మరియు కర్మణలు కూడా స్వతహాగా శక్తిశాలిగా శుద్ధంగా శుభ భావనతో కూడి ఉంటాయి. तो अभी अभ्यास की प्रयोगशाला में बैठ योग की शक्तियों का प्रयोग करना है. ఇప్పుడు అభ్యాసం యొక్క ప్రయోగశాలలో కూర్చొని యోగం యొక్క శక్తులతో ప్రయోగాన్ని చేయండి. अभी तक ज्ञान के गुणों के शक्तियों के सागर में ऊपर ऊपर की लहरों में लहराया, लेकिन अब सागर के तले में जाकर अनेक विचित्र अनुभव के रतन प्राप्त करने हैं. ఇప్పటిదాకా జ్ఞానము, గుణాలు, శక్తులు ఇలా వీటి యొక్క సాగరం పై పైన మనం తేలియాడుతూ వచ్చాము. కానీ ఇప్పుడు సాగరం యొక్క లోతులో వెళ్ళి అనేక విచిత్ర అనుభవాల యొక్క రత్నాలను ప్రాప్తించుకోవడం ఇప్పుడు మన యొక్క పని. योग की शक्ति जमा करने के लिए बाबा कहते बच्चे कर्म और योग का బ్యాలెన్స్ రఖో. యోగం యొక్క శక్తిని జమ చేసుకోవడానికి బాబా అంటూ ఉంటారు, పిల్లలు కర్మ మరియు యోగం యొక్క బ్యాలెన్స్ని ఉంచండి. కరం కర్తే యోగకి పవర్ఫుల్ స్టేజ్ రహే. కర్మలు చేస్తూ కూడా యోగం యొక్క శక్తిశాలి స్థితిని ఉంచండి. जैसे सेवा के लिए इन्वेंशन करते हो वैसे योग के विशेष अनुभवों के अभ्यास के लिए समय निकालो अभी और नवीनता ला करके सबके आगे एग्जाम्पल बनो, क्योंकि वर्तमान समय के प्रमाण सर्व आत्माएं प्रत्यक्ष फल अर्थात प्रैक्टिकल प्रूफ देखना चाहती है. ఎలా అయితే సేవలో కొత్త ఇన్వెన్షన్లు చేస్తూ ఉంటారో, కొత్త రకంగా సేవలు చేయడం చేస్తూ ఉంటారో, అలా యోగం యొక్క విశేష అనుభవాల యొక్క అభ్యాసాన్ని చేస్తూ అలా చేయడానికి సమయాన్ని తీయండి మరియు కొత్త ధనాన్ని తీసుకుని వచ్చి అందరి ముందు ఒక ఎగ్జాంపుల్గా కండి. ఎందుకంటే వర్తమాన సమయ ప్రమాణంగా సర్వాత్మల యొక్క ప్రత్యక్ష ఫలము అంటే ప్రాక్టికల్ ప్రూఫ్ కనిపించాలని చూస్తారు. आपके पास जो शांति की शक्ति है इसका प्रयोग पहले स्व के प्रति, तन की व्याधि के ऊपर करके देखो। इससे कर्म बंधन का रूप मीठा संबंध के रूप में बदल जाएगा.
మీ దగ్గర ఏదైతే శాంతి యొక్క శక్తి ఉందో దాని యొక్క ప్రయోగము మొట్టమొదట స్వయం పైన మరియు తనువు యొక్క వ్యాధులపైన చేయండి. దీంతో అవన్నీ కర్మ బంధనాల రూపం నుండి మధురమైన సంబంధం రూపంలోకి మారిపోతాయి. కరం భోగ్ కరం కా కడా బంధన్ సైలెన్స్ की శక్తి సే పానీ की లకీర్ మిసల్ అనుభవ్ హోగా. కర్మ భోగాలు, కర్మ యొక్క చాలా కఠినమైనటువంటి బంధనాలు కూడా సైలెన్స్ శక్తి ద్వారా నీటిపైన గీత గీసినట్టు అనుభవం అవుతాయి. అంటే తేలికగా అయిపోతాయి, అన్నీ ఏమీ లేనట్టు చేసేస్తుంది. బోలో ऐसी प्रयोगशाला में बैठ मनसा शुभ भावनाओं का प्रयोग करते सफलता మూర్त బనే होना. చెప్పండి, అందరూ కూడా ఇలాంటి ప్రయోగశాలలో కూర్చొని మనస శుభ భావనల యొక్క ప్రయోగాన్ని చేస్తూ సఫలతామూర్తులుగా అయ్యారు కదా. अब विशेष समय निकाल अपनी मनसा सूक्ष्म शक्तियों का प्रयोग करना है. ఇప్పుడు విశేషంగా సమయాన్ని తీసి తమ యొక్క మనసా సూక్ష్మ శక్తులపైన ప్రయోగం చేయండి. अच्छा, आप सभी स्वयं भी स्थिति को संपन्न बनाने तथा परमात्मा प्रत्यक्षता के कार्य को संपन्न करने के लिए तीव्र उड़ान भर रहे होंगे. ఆ తర్వాత మీ అందరూ కూడా స్వయం యొక్క స్థితిని సంపన్నంగా తయారు చేసుకుని మరియు పరమాత్మ ప్రత్యక్షత యొక్క కార్యంలో సంపన్నంగా చేయడాని కోసం తీవ్రంగా ఎగురుతూ ఉండి ఉండవచ్చు. సభీకో బహుత్ బహుత్ స్నేహ సంపన్న మధుర్ యాద్. ఓం శాంతి. అందరికీ చాలా చాలా స్నేహ సంపన్నమైనటువంటి మధురమైన స్మృతులు. ఓం శాంతి. ఈశ్వరీయ సేవలో బ్రహ్మకుమారి మోహిని దీది గారు, administrative head, chief of Brahma Kumaris. ఇలాంటి లెటరు మనందరికీ మధువనం నుండి వచ్చింది. మనందరి యొక్క క్షేమ సమాచారాలు కాకుండా ఈ మాసంలో చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పురుషార్థం యొక్క బిందువులను కూడా ఇవ్వటం జరిగింది. పర్వదినాలను ఎలా జరుపుకుంటూ ఉన్నాము, ఎలా జరుపుకోవాలి అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి సూచననివ్వండి, లేదు మనకు శిక్షణని ఇవ్వటం జరిగింది. ఈ మాసమంతా ఈ శిక్షణల్ని, సూచనల్ని మనతో పాటు పెట్టుకుని ఈ విధంగా నడిచే ప్రయత్నాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.